విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ప్లాంట్ లెవెల్ మాక్ డ్రిల్ను నిర్వహించారు. ఆన్సైట్ ఎమర్జెన్సీ ప్రిపరేషన్ని నిర్ధారించడంలో భాగంగా ఆంధ్ర ప్రభుత్వ Deputy Chief Inspector of Factories వి సురేష్ మరియు పి చిన్నారావుల మార్గదర్శకత్వంలో నిర్వహించింది. మాక్ డ్రిల్ని వీక్షించారు. ప్లాంట్లోని gas recovery plant two, energy management department యొక్క స్ట్రీమ్ టూలలో విధి నిర్వహణలో ఉండగా ఫ్యాబ్రిక్ కాంపన్సేటర్ నుండి ఎల్డీ గ్యాస్ లీకేజీ జరిగినప్పుడు ఎలా అప్రమత్తం అవుతున్నది మాక్ డ్రిల్ ద్వారా కళ్ళకు కట్టినట్లు చూపించారు. మాక్ డ్రిల్ సమయంలో ఫిక్స్డ్ మరియు మొబైల్ ఫైర్ ఫైటింగ్ ఇన్స్టాలేషన్లు, water curtain systems, first aid మరియు రెస్క్యూ పరికరాల మొదలైనవి ఏ విధంగా సమర్థవంతంగా అమలు చేయబడతాయో చూపించారు. మాక్ డ్రిల్లో భాగంగా ఎనర్జీ మేనేజ్మెంట్ డిపార్ట్మెంట్ ఉద్యోగులు మరియు సిఐఎస్ఎఫ్ ఫైర్ వింగ్ సిబ్బంది రెస్క్యూ ఆపరేషన్ నిర్వహించారు. ప్రమాద సమయంలో ఏ విధంగా కాపాడుతున్నది దీని ద్వారా తెలియజేశారు. ఆర్ఐఎన్ఎల్ ఫ్యాక్టరీ మేనేజర్ ప్రవీణ్ కుమార్, విశాఖ ఉక్కు కర్మాగారంలోని వివిధ విభాగాల యొక్క ఇతర సీనియర్ అధికారులతో కలిసి మాక్ డ్రిల్లోని సన్నివేశాలను వీక్షించారు.